హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో తెలంగాణ స్పెషల్ బతుకమ్మ పండుగకి నైవేద్యంగా పెట్టే సత్తుల రెసిపీని చూపించబోతున్నాను. ఈ పండగకి ఈ పల్లి లడ్డూని చాలా హెల్తీగా, చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తా అండి. ఇప్పుడు వీటిని ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 కప్పు వరకు పల్లీలను వేసుకుంటున్నాను. ఇవి 200 గ్రామ్స్ వరకు ఉంటాయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు దోరగా వేగే వరకు వేయించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే పైన మాత్రం బాగా వేగినట్టు అనిపించి లోపల వరకు వేగవండి. ఇక నాకు ఒక 10 నిమిషాల టైం వరకు పల్లీలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. చూడండి, పల్లీలని చేతితో ఇలా అంటే విరిగిపోయి పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది. పల్లీలు ఇలా వేగితేనే ఎక్కువ రోజుల వరకు లడ్డూలు నిల్వ ఉంటాయండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫస్ట్ వీటిని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పల్లీలకి 3/4 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. తీపి ఎక్కువ తినేవారు కొంచెం బెల్లాన్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఈ పల్లి పొడిలోనే బెల్లంని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం ఒకటే మిక్సీ జార్లోకి వేసి గ్రైండ్ చేస్తే సరిగ్గా గ్రైండ్ అవ్వదండి, మెత్తగా అవుతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసి తీసుకొని ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి వేసుకొని, మనం గ్రైండర్ పట్టేటప్పుడు ముద్ద ముద్దలాగా ఉంటుంది కదండి అక్కడక్కడ, అలా కాకుండా పొడి పొడిగా ఉండేటట్టు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు లడ్డూలాగా చేసుకోవాలి. వీటిని మీరు లడ్డూలా చేసుకోకుంటే పల్లీల సత్తులాగా కూడా తినొచ్చు. చూడండి, ఇలా అన్నిటినీ లడ్డూలాగా చేసుకొని తీసుకోవాలి. చూడండి, హెల్తీగా టేస్టీగా సత్తుపిండిలను తయారు చేయాలంటే ఇలా ఒకసారి పల్లి లడ్డూలని ట్రై చేయండి. ఈ పండుగకి తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.